హాయ్ అండి అందరికీ, thank you so much, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంక నా బుడ్డిగాడు మొన్న ఏం చేశాడు, అది స్క్రిప్ట్ బాగా పనిచేసింది, మంచిగా కామెంట్లు ఆఫ్ చేసేసుకుని మంచిగా స్క్రిప్ట్ చేసేసామని అనుకున్నారు. అదేమైంది, బోల్తా కొట్టిందనమాట. అదేమో ఇలా తీయడం అంట, ఇది పడడం అంట. మరి అది పడినప్పుడు మళ్ళీ సెకండ్ టైము మళ్ళీ నువ్వు వీడియో చేసి పెట్టాలి కదా, ఇక్కడ రక్తం వస్తుంది లేకపోతే పన్ను సెట్టు ఊడిపోయిందని చూపించారు కదా మాకు, చూపిస్తేనే కదా నమ్ముతారు. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత దానికి వ్యూస్ బాగానే వచ్చేసినాయి, కామెంట్లు ఆఫ్ చేసుకున్నాడు, వ్యూస్ బాగానే వచ్చేసినాయి. ఇప్పుడు ఈరోజు సెంటిమెంట్ ఈ అని ఏడుపు సాంగ్ ఒకటి పెట్టేస్తాడు మ్యూజిక్, ఓకేనా. పెట్టేసి దానికి మళ్ళీ పడుకోబెట్టేసి దుప్పటి కప్పేసి దూది పెట్టేశాడు నోట్లో. దానికంట పల్లి సెట్టు ఊడిపోయిందంట. అది ముసలిది కదా, అది నల్ల మొహంది, అన్ని జలగ మొహంది, దానికి పళ్ళు కూడా లేవు ఆ ముసలిదాన్ని. అలాంటి దాన్ని చేసుకున్నాడు వాడు. దానికి బుర్ర లేదు, ఏం లేదు, దానికి బుర్ర లేదా అనుకున్నాము, ఒకటి ఏం లేదు దానికి అసలు. దాని పల్లి సెట్టు ఊడిపోయిందంట. ఈడు తెగ చెప్పేస్తున్నాడు. హాస్పిటల్కి వెళ్ళాము, అంతకుముందు పెట్టి సెట్ పెట్టాము, 1.5 ఇయర్ అయిపోయింది. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు రా అసలు? అదే పెద్ద ప్రాబ్లం ఏంట్రా నీకు? ఆ పల్లి సెట్టు కూడా ప్రాబ్లమేనారా నీకు? నీకు జీవితంలో ఏదైనా ప్రాబ్లమేరా నీకు? నీకు వ్యూస్ రావాలరా, నీకు వ్యూస్ కోసం నువ్వు ఏదైనా చిన్నదాన్ని కూడా ప్రాబ్లం అని చెప్తారా నువ్వు? అంతకుముందు అన్నప్రసన్నకి వీడియో పెట్టాడు కదా, మా పిల్లలకి ఇంకా అన్నప్రసన్న చేయడం, దానికి వ్యూస్ తక్కువ వచ్చినాయి. నెక్స్ట్ మా వదిన గురించి అన్నాడు, దానికి వ్యూస్ తక్కువ వచ్చినాయి, ఓకేనా. ఇప్పుడు ఏడేం చేయాలి, ఇప్పుడు వ్యూస్ తక్కువ వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ప్రాబ్లం వచ్చిందని చెప్పాలి. కామెంట్లు చూసుకోరా సన్నాసి ఎదవా, చెత్తనా ఎదవా, ఒకసారి కామెంట్లు చూసుకోరా ఎట్లా అంటున్నారు. నేను సిగ్గు సెరవలేదురా, నీ ఛానల్ ఒకసారి ఎత్తేసినా బాగుంటుందని అంటున్నారు. కామెంట్లో చూసుకుని సావరా ఎదవా. ఎందుకు కామెంట్లు ఆఫ్ చేస్తావు, ఎందుకు ఆన్ చేస్తావు? మరి ఆ రోజు నాడు జరిగినప్పుడు మరి అదో కామెంట్లు ఆన్ చేసి ఉంచొచ్చు కదా, మరి ఆ రోజు కామెంట్లు ఎందుకు ఆఫ్ చేసినావు? ఇప్పుడు నీ పెళ్ళం పడిపోయింది, ఓకే దెబ్బ తగిలింది, మరి కామెంట్లు ఆన్ చేయాలి కదా, ఎందుకు ఆఫ్ చేసినావు? ఇక్కడే తెలిసిపోతుంది కదరా నువ్వు కథలు పడ్డావని, నాటకాలు ఆడావని. మళ్ళీ ఈరోజు కామెంట్లు ఎందుకు ఆన్ చేసావంటే ఈరోజు అందరూ అడగాలి కదా, అయ్యో అన్న ఏమైపోయిందన్నా ఏమైపోయిందన్నా అని అడగాలి కదా నిన్ను. ఆ పల్లి సెట్టు అది ఆ ముసలిదానికి, ఆ చెత్త మొహం దానికి, దానికి సిగ్గు సెరవలేదు, దానికి అదొక వేస్ట్ ముండది. ఈడు చెప్పడం అది చేయడం, మళ్ళీ దెబ్బ తగిలిందని అదొక వీడియో, అసలు మరి మళ్ళీ పల్లి చెట్టు ఊడిపోయిందని ఇదొకటి. మరి పల్లి చెట్టుకు ఊడి గురించి ఊడిపోతే నీకు డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా, మరి డాక్టర్ చూపించవచ్చు కదా, మరి స్లిప్పులేవి, మరి హాస్పిటల్లో వీడియో తీయొచ్చు కదా, ఎప్పుడు కొంపలో కూర్చుని వీడియో తీయడమేనా నువ్వు? దానికి ఒక దుప్పటి కప్పేసి దానికి ఒక దూది పెట్టేసావు, మళ్ళీ నోట్లో దూది ఒకటి ఫ్రీగా దొరికింది నీకు, దూది పెట్టేసి మళ్ళీ స్టార్ట్ చేసినావు, మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసినట్టు. అసలు అది కూడా ప్రాబ్లమేనా? ఇప్పుడు ఎవరికన్నా పళ్ళు ఊడతాయి, వెళ్తారు తీయించుకుంటారు వస్తారు, అది కూడా వీడియో తీసి అది కూడా సాడ్డా నీకు? అసలు ఏం మనిషి దేశం మీద లేని కష్టాలు నీకు వచ్చినట్టు ఫీలింగ్ ఇస్తున్నావు. అన్ని యూట్యూబ్ ఛానల్ మంచిగా పెట్టుకున్నావు, వ్యూస్ వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, అందరు కామెంట్లు చూడరా, ఒరే వంటలు చేసుకోరా అని చెప్పి అంటున్నారా వేసినా కూడా. వంటలు చేసుకుని సావరా నువ్వు. అంతకుముందు మొగుడి పిల్లల పని చేసుకోవచ్చు కదరా, పిల్లల్ని పోనీ ఎక్కడో దిక్కుని పెట్టేసి పిల్లల్ని ఆ ముదిరి బెండకాయ కాడికి ఇచ్చి ఒక 1 అవరు వంటల ఛానల్ పెట్టి చేయొచ్చు కదరా, చక్క ఇద్దరు కూర్చుని మంచిగా మాట్లాడుకుంటూ మంచిగా సక్సెస్ అవుతావు. ఎప్పుడు చూసినా ఏదో ఒక సొడ్డు ఏదో ఒక సొడ్డు, ఎప్పుడు చూసినా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అని చెప్తానే ఉంటాడు ఈ నా బుడ్డిగాడు. వీడికి పని పాటలేదు బండతన్నా ఎదవా, ఇంకెన్ని సొడ్లు అని చెప్తారా నువ్వు? రోజుకొక సొడ్డు చెప్పి రోజుకొకటి మనుషులను టార్చర్ పెట్టరు. మనుషులను ఎందుకు బాధపడుతున్నారు, మమ్మల్ని ఎందుకు బాధపడుతున్నారు నువ్వు నీ వీడియోలు చూసి? ఇంట్లో మా ప్రాబ్లమ్స్ సరిపోమని మళ్ళీ నీ ప్రాబ్లమ్స్ ఒకటి మాకు.
అసలు ఏ ప్రాబ్లమ్స్ రా అది? నువ్వు కావాలని దాన్ని పంపించి, కావాలని స్క్రిప్ట్ చేయించినావు, కావాలని కామెంట్లు ఆఫ్ చేసినావు. మళ్ళీ ఇప్పుడేంటి, మళ్ళీ ఇప్పుడు వచ్చి పళ్ళ సెట్టు లతమ్మ పళ్ళు సెట్టు పెట్టాము, అది లూజ్ అయిపోయింది, అది పోయింది, ఇప్పుడు జ్యూసులు కూడా జ్యూసులే తాగుతుంది, జాంకాయలు తిని. అసలు ఏముందిరా దాంట్లో మ్యాటరు? అసలు నీకు ఏ విషయంలో సపోర్ట్ చేయాలరా ఎవరైనా మనుషులు? అసలు ఏంట్రా నువ్వు? అసలు నువ్వు మనిషి దున్నపోతురా, ఇంకెప్పుడు మారుతావురా నువ్వు? నీకు మార్పు అన్నది లేదా? అవి కామెంట్లన్నా చూసుకోరా, నీ గురించి ఎవరెవరు ఏం చెప్తున్నారు అవన్నీ చూసుకుని సావరా. ఎందుకు ఇట్లా నేను బిహేవ్ చేస్తున్నాను? బయటికి వెళ్ళేటప్పుడు వీడియోలు తీద్దాం, లేకపోతే పిల్లలతో వీడియో తీద్దాం, పోనీ ఇద్దరు భార్య భర్తలు కలిసి వంటలు చేద్దాము, ఇది లేదు వీడికి. ఎప్పుడు చూసినా వ్యూస్ ఏది తక్కువ వస్తే అప్పుడు చూడండి. పిల్లలకి బాగాలేనప్పుడు అది లక్షల్లో పోయింది వ్యూస్, ఓకేనా? నెక్స్ట్ ఉయ్యాల పడిపోయినప్పుడు లక్షల్లో పోయింది. ఇప్పుడు మొన్న ఇదేంటి ఇది దేని గురించి పిల్లం కూడా పడిపోయినప్పుడు కూడా దానికి కూడా బాగానే వచ్చింది వ్యూస్, ఓకేనా? 2-3 రోజుల ముందు వ్యూస్ అసలు లేవు చూడండి, 37, 47 అట్లా ఉన్న వ్యూస్. వీళ్ళ బంగారు గిన్నెలు కొంటకెళ్ళి దానికి మరి 37 వచ్చింది. ఇంక వీడికి తెలిసిపోయింది బంగారు గిన్నెలు కొన్న వీళ్ళ గురించి కొన్నామన్న వ్యూస్ లేవు కాబట్టి ఆడు ప్లాన్ వేసేసాడు. ఈ బంగారు గిన్నెలు ఎక్కడైనా కానీ మీకేం లేదా ప్లేసు? మీకు ఒక బీరువాలు లేవా? ఒక బ్యాగులు లేవా? ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఆ కడప మీద పెట్టడం ఏంటి అసలు? ఏముందిరా నీకు మైండ్ ఏముందిరా అసలు నీకు? ఆ చేసే స్క్రిప్ట్లు ఏం చేస్తున్నారా బాబా? చేసేదైనా కానీ అర్థమయ్యేలాగా, లేకపోతే అవును కరెక్ట్ అని చెప్పేలా చేసేలాగానే మాకు కనిపించాలి కదరా నువ్వు. ఆ స్క్రిప్టు నాటకాలే, ఆ కామెంట్లు ఆఫ్ చేసుకుంటావు, ఇంకెందుకురా నీ బతుకు? ఆడు బెండకాయ ముదురు బెండకాయ ఇక్కడ అయిపోయింది, ఇంకా ఆడ ఎంగేజ్మెంట్ లేదు ఏం లేదు. ఇంకా ఆడిని వాడుకున్నావు ఒక 10 వీడియోలకు వాడిని వాడేసుకున్నావు బాగా ముదురు బెండకాయ గాడిని, ఓకేనా? ఆడు అయిపోయింది. నెక్స్ట్ నీ పిల్లల్ని వాడేసుకున్నావు అయిపోయింది. ఇప్పుడు నీ పిల్లల్ని కూడా వాడేసుకుంటూనే ఉన్నావు. ఫస్ట్ నుంచి పెళ్ళైన కానీ దానికి ప్రెగ్నెంట్ అని, ఇద్దరు పిల్లలని, హాస్పిటల్లో రింగులని, లతమ్మ ఎక్కడికి వెళ్ళిపోయిందని అద్దని, బాబు వద్దురా బాబు నీ పిల్లాన్ని అయితే ఇంకా వాడేసుకున్నావు. అదొక చెత్త మొహం, అది వేస్ట్ మొహం అంటే అదే. అసలు నిన్ను ఎన్ని తిట్టాలంటే ఇంక అన్ని బూతులు వస్తున్నాయి కానీ ఎందుకులని నోరు మూసుకుని ఉంటున్నా నేను, ఓకేనా? అదో చెత్తది, అందరిని వాడేసుకున్నావు. ఇంక నువ్వు ఏదో ఒకటి చేసుకోరా సరిపోతుంది. నువ్వు కూడా నీకు కూడా ఏదో ఒకటి ఆ యాక్సిడెంట్ అయిందనా, లేకపోతే ఏదో ఒకటి అయిపోయిందనా, చెయ్యి ఇరిగిందనా, కాలు ఇరిగిందనా, మెడ ఇరిగిందనా ఏదో ఒకటి చెప్పేసి కట్టేసుకో, వీడియోలో చేసేసి వ్యూస్ వచ్చేస్తాయి. వేస్ట్గా ఏం మనుషులా నువ్వు, దున్నపోతావా ఏం మనుషులా? పళ్ళు ఊడిపోయిన దానికి కూడా దానికి అంత వీడియోలు అంత మ్యూజిక్ పెట్టేసి అంత కష్టం వచ్చేసినట్టు ఏందో ఏందో అదేమో ఈ అని ఎడుతుంది. అసలు ఏముంది అక్కడ ఏడవనికి? నీకు అంత కష్టమేమొచ్చింది? ఏమన్నా వంట చేస్తావా, లేకపోతే ఏమైనా పిల్లల్ని చూసుకుంటున్నావా? పిల్లలకి ఆ ప్రేమ ఏమని ఎనీ టైం వీళ్ళకి బాధలే సరిపోతుందండి. ఆ పిల్లలకి ప్రేమ అందించి ఇట్లా ఆ పిల్లల్ని వీడియోలు పెట్టేసి ఆ కష్టమైన వీడియోలు తీసేసి ఆ పిల్లల్ని ఎలా పడితే అట్లా యూజ్ చేసుకుంటున్నారు. మళ్ళీ ఇంకోళ్ళకి అంటున్నారు. అసలు ఈడు ఏం చేస్తున్నాడు అసలు? ఈయన్ని అసలు ఈడేం మనిషి దున్నపోతే వీడికి ఇంత కూడా ఆలోచన లేదు. వీడికి ఎప్పుడు చూసినా డబ్బు పిచ్చి, వ్యూస్ పిచ్చి, సబ్స్క్రైబర్స్ పిచ్చి తప్ప ఇలా ఎప్పుడు చూసినా ఇలాంటి వీడియోలు చేస్తున్నాము. పిల్లల్ని ఆనందంగా చూసుకోవాలి అన్న ఆనందంగా వీడియోలు చేయండి. పోనీ ఆ పిల్లల్ని పెట్టుకుని ఆనందంగా ఉన్న వీడియోలు చేయండి రా, మీకు మంచి జరుగుతుంది. మీరు పెట్టే చండాలమైన వీడియోలకి ఆ పిల్లలకి నీకు సరిపోయిందిరా.
ఆ పిల్లలు కూడా మనశాంతి ఇవ్వట్లేదు. అది కడుపుతో ఉన్నది, అది ఎందుకు వచ్చింది కడుపుతో? ఒక తల్లి ప్రేమ ఏమి చెయ్యదు. ఈడేం చెప్తే అది ఏంటి ఏమంటారు, గంగిరెద్దులాగా ఇట్ల ఇట్ట తలకాయ ఊపుతుంది. అది ఆడేం చెప్తే అది చేతది. ఇది అది దీనికి సిగ్గు శరం లేదు దీనికి. ఇది ఆడపిల్లే కాదు అసలు, ఇది ఆడదే కాదు, ఇది ఆడదే కాదు. ఇది ఆడు ఎందుకు చేసుకున్నాడో ఏమో, ఆడు ముందే చెప్పుకుంటాడు, ఇది ఇట్లా ఇట్లా సిచ్యువేషన్ ఉంటే నాతో అట్లయితే ఒప్పుకుంటే లేకపోతే లేదని చెప్పుకుంటాడు వీడు. ఇది కూడా ఆడి వీడియోలు చూసి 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 ఇది కూడా పిచ్చిదైపోయి వీడి దారిలోకి వచ్చేసింది. ఆడు ముందు బాగానే చేసేవాడు, దీన్ని చేసుకున్నాకే మరి ఇలా తయారయ్యాడు. మరి ఇది చెప్తుందా స్క్రిప్ట్లు వాడు చెప్తున్నాడు అన్నది నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అసలు పళ్ళు గురించి కూడా వీడియో చేసి వీడు దానికి ఏదో కష్టం వచ్చినట్టు ఒక మ్యూజిక్ పెట్టి వీడియో అప్లోడ్ చేశాడు చూడండి. మళ్ళీ ఇప్పుడు కామెంట్లు ఆన్ చేశాడు. మరి ఇప్పుడు అందరూ సింపతి చెయ్యాలి కదా, ఏమైందన్నా వాళ్ళ సబ్స్క్రైబర్స్, ఏమైందన్నా, అయ్యో మీకు ఏదో అయిపోయిందన్నా, పిల్లల్ని ఒకసారి ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్లు చూపించండి అన్నా అని. మరి హాస్పిటల్ వీడియో ఎదురా నీకు, నీ బతుకు హాస్పిటల్ వీడియోలో పెట్టమని ఒకటైనా పెట్టేసావా? గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు పెడుతున్నావు, టెంపుల్కి వెళ్ళినప్పుడు పెడుతున్నావు, కొంపలో ఉన్నప్పుడు పెడుతున్నావు, అన్ని వీడియోలు పెడుతున్నావు. ఒక హాస్పిటల్ ఎందుకు పెట్టరా? ఎందుకంటే హాస్పిటల్కి 10 రూపాయలు కూడా నువ్వు ఖర్చు పెట్టవు, ఓకేనా? నువ్వు 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టావు. ఆ మెడికల్ షాప్లో ఏదో ఒకటి తెచ్చేసి వేసేస్తావు. కానీ పిల్లలకైనా పిల్లలకైనా ఎవరికైనా ఆ దూదోటి కొనుక్కొచ్చేసి 2 రోజుల నుంచి ఆ దూది యూజ్ చేస్తున్నాడు వీడు వీడియోలో. ఆ రోజు నాడు ఇంత దూది పెట్టేశాడు, ఇప్పుడు పళ్ళలో ఇంత దూది పెట్టేశాడు వీడు. అదనమాట మ్యాటరు. అక్కడ ఏం లేదు, దాని పళ్ళు సెట్టు ఊడిపోయిందంట ముసలిది, ముసలి మొహం దానికి పళ్ళు చక్కగా లేవు, ఆ నల్ల మొహంది, దానికి అసలు బుర్ర లేదు, ఏం లేదు. దాన్ని కొట్టాలా తిట్టాలా, దాన్ని ఏం అనాలో కూడా నాకు ఏం అర్థం కాలేదు. ఒక ఆడపిల్లలాగా అది ఏం ఆలోచిస్తుందో కూడా అర్థం కావట్లేదు నాకైతే. ఆ పిల్లల్ని అలాగ వదిలేసి ఇంక ఇలా కూర్చోబెట్టేసి వీడియోల ముందు వీళ్ళ వేడి చేసి ప్రతి టైం కష్టాలు చెప్పి ఆ పిల్లల్ని నాశనం చేసేస్తున్నారు చిన్నపిల్లల్ని. మళ్ళీ ఇంకోళ్ళని కంటుంది ఇది, ఇంకోళ్ళని కంటుందంటే నాకు తలపోటు ఇరిటేట్ వచ్చేస్తుందండి. ఇద్దరితో సరిపోరా, వాళ్ళిద్దరికి కొన్ని 2 సంవత్సరాలు వచ్చేదాకా వీడియోలు చేస్తావండ్రా, ఏదో ఒక చెత్త వీడియోలు అయినా కానీ. మళ్ళీ ఇద్దరు చిన్నపిల్లలు, మళ్ళీ ఇంకో కడుపుతో ఉంటుంది, మళ్ళీ ఇలా చెత్త వీడియోలు చేస్తున్నావు. నువ్వు అసలు ఏం ఆలోచిస్తున్నారా నువ్వు? అసలు పిల్లల గురించి వీడియోలు చేస్తున్నావా, వ్యూస్ గురించి వీడియోలు చేస్తున్నావా? నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అసలు ఈడి గురించి ఏం చెప్పాలో నాకు అసలు ఈడు చెప్పే మ్యాటర్ ఏమి లేదు అక్కడ. దాని పళ్ళు సెట్టు కోసం వాడు ఏడిపి యాక్టింగ్ చేస్తున్నాడు చూడండి. నాకైతే అసలు వాడిని గట్టి కొట్ట, అసలు ఆడు మనిషి దున్నపోతే అడ్డగాడిద, ఆడు అసలు మనిషి కాదాడు. ఆడి వ్యూస్ గురించి ఏమైనా చేశారు. ఇది ఇలా దూది పెట్టేసుకుని ఇది ఉన్న చూడు, నల్ల మొహంది జలగ మొహందనా, నీకు సిగ్గు సరం, నీకు ఆడ ఏం లేదు, నీకు మానం మర్యాద ఏం లేదు, నువ్వు ఆడపిల్లవే కాదు అసలు, నువ్వు ఆడదానివే కాదు. ఇద్దరు పిల్లల కన్నా మళ్ళీ పిల్లల కంటున్నావు చూడు, నీకు అసలు సిగ్గు సరం లేదు. ముందు ఆడేం చెప్తే అది తలక ఊపుతున్న చూడు గంగిరేదాలు, నీకు అసలు సిగ్గు సరం లేదు. మిమ్మల్ని ఎన్ని మాట్లాడినా కానీ వేస్ట్. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ వీడియోలు చూసి చూసి నాకు తలపోటు వచ్చింది. నెక్స్ట్ రేపు ఏ వీడియో చేస్తారో చూస్తాను. ఓకే, thank you. మంచిగా సపోర్ట్ చేయండి. Thank you.